నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టీవీ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పాదయాత్రల వేడి రాజుకుంది. నాడు నారా లోకేష్ చేసిన చారిత్రాత్మక పాదయాత్ర కూటమి విజయానికి పునాది వేస్తే, నేడు జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన యాత్రపై ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ యాత్రలు ఎవరి కోసం, అభివృద్ధి కోసమా లేక ఉనికి కోసమా? ఆమె మాటల్లోనే విందాం. నాడు నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా పెను మార్పులు తీసుకొచ్చింది. ప్రజల కష్టాలను స్వయంగా చూసిన ఆయన వారి భవిష్యత్ కోసం అద్భుతమైన ప్రణాళికలు రూపొందించారు. ఆ యాత్ర ఫలితంగానే ఈరోజు కూటమి ప్రభుత్వం అఖండ విజయంతో అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి రాష్ట్రంలో పాలన ప్రశాంతంగా సాగుతోంది. గొడవలు లేవు, అరాచకాలు లేవు, ప్రతి పని సజావుగా జరుగుతోంది. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ మంచి పనులతో ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుంది. ప్రభుత్వ పాలనలో తప్పుపట్టడానికి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులకు ఎలాంటి సమస్యలు కనిపించడం లేదు. అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజల దృష్టిని మళ్లించడానికి వారు పడరాని పాట్లు పడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకుని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్షంలోకి రాగానే పాదయాత్రకు సిద్ధమవడం హాస్యాస్పదం. గత ఐదేళ్ల పాలన చూసిన జనం జగన్ను మళ్లీ అధికారంలోకి రానివ్వరని అఖిలప్రియ స్పష్టం చేశారు. మొత్తానికి ఆళ్లగడ్డ గడ్డపై నుండి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నగర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల ముందు ఏ పాదయాత్రలు పనిచేయవని ఆమె ధీమా వ్యక్తం చేశారు. మరి దీనిపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎలా స్పందిస్తాయో వేచి చూడాలి.
ఫోటో చూసినామా? ఎక్కడా లేదు. పబ్లిసిటీ కోసము వెళ్ళడం కాదు, మనం చేసే పనులు బాగుంటే ఆటోమేటిక్ గా ప్రజలే మనకు పబ్లిసిటీ ఇస్తారని నమ్మిన వ్యక్తి లోకేష్ అన్న గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు వచ్చి బాగుపడతారన్న నమ్మకం యువతలోకి తీసుకొచ్చింది లోకేష్ అన్న గారు. ఈరోజు ఆళ్లగడ్డ లాంటి ప్రాంతంలో కూడా మొన్ననే టాటా కంపెనీ వచ్చిందంటే దానికి కారణం ఎవరు? లోకేష్ అన్న గారు. ఇట్లా రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విషయంలో లోకేష్ అన్న గారు ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో ఓపిక పడ్డారు. తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన జీవితాలు బాగుపడతాయని ప్రజలు నమ్మి ఓట్లేసినారు. దానికి తగినట్లుగా ఇప్పుడు రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా లోకేష్ అన్న గారు పాదయాత్ర చేసినారు కదా, ఆయన ఇప్పుడు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు ఇప్పుడు కొత్త యాంగిల్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు వైసీపీ నాయకులకి పని పాట ఏం లేదు, చేసేదానికి ఏం లేదు, ఎక్కడ రాష్ట్రంలో గొడవలు లేవు, అలజడులు లేవు, తప్పుడు కేసులు లేవు, ప్రశాంతంగా ఉన్నారు. ఓ అమ్మ ప్రజలందరూ ఇంత ప్రశాంతంగా ఉంటే మన పరిస్థితి ఏందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పాదయాత్ర చేస్తాడంట.
ఎవరికి కష్టం వచ్చిందని పాదయాత్ర చేస్తున్నాడు? ఎవరికి నష్టం జరిగిందని పాదయాత్ర చేస్తున్నాడు? అసలు ఎవరు అడిగారని పాదయాత్ర చేస్తున్నాడు? ఎవరైనా పాదయాత్ర చేస్తే అది ప్రజల కోసం చేయాలా. కానీ ప్రజలే నా మాకు మీరు వద్దు, మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారు, మా కోసం కొట్లాడే అర్హత కూడా మీకు లేదని చెప్పి మీకు మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెడితే, లేదు లేదు అయినా కూడా మేము సిగ్గు లేకుండా వస్తాము, మీరు అడగకపోయినా మేము గొడవలు సృష్టిస్తాము, మీకు వద్దనుకున్నా మేము మా ముఖాలు చూపిస్తామని చెప్పి పాదయాత్ర చేస్తారంట. ఎవరి కోసం పాదయాత్ర చేస్తారని కూడా చెప్పాలా. ఏమనంటే ఆ కోటి సంతకాల గురించి మాట్లాడదాం. అది కాకుండా ఇంకేమైనా టాపిక్ ఈ మధ్యలో ఎక్కడన్నా మాట్లాడినారా? ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడతాడు. అసలు రాయలసీమకి అన్యాయం చేసిందే వైసీపీ పార్టీ. రాయలసీమని అన్యాయం చేసి ఈరోజు వెనుకబడే లాగా చేసిందే ఈ నాయ వైసీపీ నాయకులు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు లేకపోయింటే ఈ రోజు రాయలసీమకి ప్రాజెక్ట్ వచ్చేవా? ముచ్చుబాయి తీసుకొచ్చింది ఎవరండి? ఎంతసేపు ఉన్నా రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టాలంటున్నారే తప్ప రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టిన దాన్ని పూర్తి చేసింది ఎవరు? దానికి నిధులు ఇచ్చింది ఎవరు? మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రాజెక్టులు మొదలు పెట్టారో అది మీరు పూర్తి చేయగలిగినారా? అలగనూరు పూర్తి చేయగలిగినారా? డబ్బులు ఇవ్వగలిగినారా? లేదు. ఇట్లా ఏది చేసినా ప్రజల కోసం చేస్తున్నాము అని బిల్ల పిచ్చుకునేది వైసీపీ నాయకులు. ప్రజల కోసం చేసి చూపించే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం.